ఖమ్మం జిల్లా అభివృద్ధిలో తాము చేపట్టిన కార్యక్రమాల గురించి మంత్రి ponguleti srinivas reddy ప్రస్తావిస్తూ బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలపై తీవ్రమైన విమర్శలు చేశారు. బీజేపీ, బీఆర్ఎస్ ప్రభుత్వాలు ఒకటే, ఒకరు స్క్రిప్టు రాస్తే మరొకరు మాట్లాడుతారు అని ఆయన ఆరోపించారు. ప్రతిపక్షం పాత్ర పోషించటంలో తప్పులేదు, కానీ విమర్శలు చేస్తే వాటికి సోయుండాలి. ప్రజలు అన్నం తినలేదన్నట్టు బిల్డప్ ఇవ్వటం తప్ప మరొకటి కాదు అని స్పష్టం చేశారు. గత ప్రభుత్వంపై నిప్పులు చెరిగిన మంత్రి సీతారామ ప్రాజెక్టుకు కరెంటు కూడా ఇవ్వలేని స్థితిలో ఉండే ప్రభుత్వం ప్రజల అవసరాలపై ఎంత చిత్తశుద్ధితో పనిచేసిందో చెప్పకనే చెప్పింది అని అన్నారు. భూమికి బదులుగా భూమి ఇవ్వాలన్నదే ప్రభుత్వ ఉద్దేశమని, కానీ తాత్కాలికంగా నగదు రూపంలో సాయం అందిస్తున్నామన్నారు మంత్రి పొంగులేటి. 2-3 రోజుల్లో అందరికీ సాయం అందుతుంది. స్థలాలు పోతున్న వారికి పరిహారం ఇచ్చేలా ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. ఆర్థిక పరిస్థితి బలహీనంగానే ఉన్నా సుమారు 680 కోట్లతో 16 నుంచి 17 కిలోమీటర్ల రీటైనింగ్ వాల్ నిర్వహిస్తున్నామని ఆయన వెల్లడించారు. ఇప్పటికే 9 కిలోమీటర్ల పనులు మొదలయ్యాయి. రెండు పక్కల డ్రైన్, బీటీ రోడ్డు కూడా నిర్మిస్తున్నారు అని అన్నారు. గత ఆగస్టులో మున్నేరు వాగు పరివాహక ప్రాంతాల్లో వేలాది కుటుంబాలు వరదల్లో ఇబ్బంది పడ్డాయని సీఎం రేవంత్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, నేను, భట్టి విక్రమార్క కలిసి 5-6 రోజులు అక్కడే పర్యవేక్షించామన్నారు. ఈ ప్రభుత్వం గత ప్రభుత్వాల్లాగా జీవో ఇవ్వటంలో కాదు, పనులు మొదలు పెట్టడంలో నిబద్ధత చూపుతోందని అన్నారు. ఇల్లు కోల్పోయిన పేదలకు స్థలాలు, ఇల్లు అందిస్తాం. ఇరిగేషన్ భూములు ఉన్నవారు వాటిని ఇవ్వాలి. ప్రభుత్వంలో ఉద్యోగులు కూడా మా కుటుంబ సభ్యులే. సమస్యలను ఒప్పుకోకుండా ఎదుర్కోవటం సరైన పద్ధతి కాదు అని వ్యాఖ్యానించారు.